ఇప్పుడు ఇది మామూలుగా జవహర్ నగర్ అనేది ప్రభుత్వ భూములు అన్నీ. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉంటుర్రు, కార్పొరేటర్లు ఉంటుర్రు, అంతకుముందు ఇప్పుడు మేయర్ ఉంటున్నారు, అధికారులు అందరు ఉంటుర్రు. అందరు ఉన్నా కానీ ఏం చేస్తుర్రు? ఇదేమన్నా అంటే ఇప్పుడు ఎంఆర్ఓ ఎలక్షన్లో పోయిన అంటారు, ఏం చేసి ఇన్ని రోజులు? ప్రతి ఒక్క ఎంఆర్ఓ కొన్ని రోజులు వస్తారు, మారుతాడు, ఇంకోటి వచ్చినప్పుడల్లా కొత్త దుకాణం పెడతారు. ప్రభుత్వమే లేనప్పుడు ఈ కేసీఆర్ పోయిండు, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చినప్పుడు కాంగ్రెస్ పక్షాన అధికారులు, టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్ పక్షాన, ఇదే అలా కొమ్ము కాసి అంతేగాని ప్రజలకు ఏ విధంగా మేలు చేసే విధంగా లేరు అధికారులు అయినప్పుడు కూడా. ఏమన్నా అంటే నేను నా డ్యూటీ నేను చేస్తున్నా, ఆ కలెక్టర్ ఇచ్చిన రిపోర్ట్ సీరియస్ ఏం చేసిరాయా? అధికారులు లేరా? ఇన్ని రోజులు ఎలక్షన్ 3 తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది.
ప్రభుత్వ భూములు కొనొద్దని ఆల్రెడీ హెచ్చరిస్తున్నారు కదా.
ప్రభుత్వ భూములు కొనొద్దంటే మరి జవహర్ నగర్ మొత్తం ప్రభుత్వ భూములే. ఒక్కసారి మరి ఆ కలెక్టర్ కానీ మరి ఆర్డీఓ కానీ అందరు చేయొచ్చుగా. జవహర్ నగర్ మొత్తం ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? ఎవరితో జీతాలు తీసుకొని సపరేట్ ఎక్కుకుంటారా? పేద ప్రజలు పొట్టగొట్టుతాను మన అంటే వీళ్ళు అంటే వాళ్ళు మారుస్తారు, వాళ్ళు అంటే వీళ్ళు మార్చి అధికారులు అని అంటారు. ఇప్పుడు 3 తారీఖు నుంచి ఫీల్డ్ రావాలి కదా, 3 తారీఖు అయిపోయింది, మీ 30 తారీఖు ఎలక్షన్ డ్యూటీ, 3 తారీఖు నుంచి రావాలి కదా. ఇప్పుడు ఎన్నడో కట్టిన ఇళ్ళని కూలగొట్టుకుంటా ఇది వచ్చింది, ఇది కొత్త కనబడుతుంది, ఇది సున్నా వేసి ఇది కనబడుతుంది అని మాట్లాడుతుర్రు. సక్రమైన డ్యూటీ చేస్తారా? కరెక్ట్ మీరు పరిపాలన చేసేది ఉంటే ఆర్డీఓ అయినా, కలెక్టర్ అయినా, ఎంఆర్ఓ అయినా, ఆర్ఐ అయినా, ఆయన కింద ఉన్న అధికారులు ప్రతి ఒక్కరు కరెక్ట్ చేయమని ఫీల్డ్ చేయకుండా ఏదో సున్న వేసిన ఇల్లు కొత్తది, అది కొత్తది, ఇప్పుడు కట్టినాం, అది కట్టినాం అని ఏం మాట్లాడతారు? అంటే మనం అంటే మేము మాకు అధికారాలు ఉన్నాయి, గట్టిగా మాట్లాడితే అరెస్ట్ చేస్తాను, ఎంఆర్ఓని ఏమన్నారు అని ఇదే కదా. వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారు? ఈ ఎంఆర్ఓ ఎన్ని రోజులు ఉంటాడు? కొద్ది రోజులు అయితే మళ్ళీ లోక్సభ ఎలక్షన్లు వచ్చేవారు కార్పొరేషన్లో పక్క తీసి పక్కకు పెడతారు, అంతే. నేనేం చేసినా ఇంకో ఎంఆర్ఓ వస్తారు. ఇదే రాజకీయం అంటేనే, ఇది ప్రజాప్రభుత్వం అంటారు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నేను ప్రజలకు మేలు చేస్తాను చేసినాము ఏమనంటే అందరు భూములని ప్రజలను, పేద ప్రజల కడుపు కొట్టమని చెప్పిండు రేవంత్ రెడ్డి ఇలా అధికారంలోకి వచ్చి.
నువ్వేం చెప్పదలుచుకున్నావు?
చెప్పండి. ఇది నాకు ఎందుకంటే నేను పేదవాడిని, ఆడ వేసుకున్న కట్టుకున్న చాలా రోజుల నుంచి నేను ఉన్నా, అందరు ఉన్నారు కదా. ఎవడో ధనవంతులు ఇప్పుడు జవహర్ నగర్ మొత్తం ఉన్నది అన్ని దీని మీదనే. మళ్ళీ 58 58 జీవో అంటారు మామూలుగా, దాని మీద మీటర్ వస్తుంది, అన్ని అప్లై చేసుకోమంటారు. వాడు అప్లై చేసుకోమని కేసీఆర్ పోగానే గవర్నమెంట్ రూల్ మారుతుందా? ఇక ప్రజలు ఇళ్ళని వలగొట్టమంటాడా? పర్మిషన్ ఎవరు ఇచ్చారు? రేవంత్ రెడ్డి ఇచ్చిండు, ఆయనే కదా కలెక్టర్ పర్మిషన్ ఇచ్చిండు, పేపర్ స్టేట్మెంట్ వచ్చిందని ఎంఆర్ఓ ఇప్పుడు మాట్లాడేది. వీళ్ళు కరెక్ట్ డ్యూటీ చేయమని 10 గంటలకు వచ్చి సాయంత్రం కాకుండా మరి దమ్ముంటే ఏంటంటే పేద ప్రజలను కొట్టడానికే కానీ వేరే ఉద్దేశం ఏం లేవంటే అధికారులను తొత్తులుగా అంటే అధికారులు ఎక్కడ అధికారం వస్తే ఆ దానికి అనుకూలంగా మారేది అధికారులు. ఎలా అంటే మేము డెవలప్మెంట్ వచ్చినాము, రాసుకొని వచ్చినాము, అది చేసినాము, ఇది చేసినాము, మేము ఎంఆర్ఓ అయినాం. ఎంఆర్ఓ అయితే ఏంది? పేద ప్రజలు కొట్టి నేను బతుకుమంటున్నా, నీకు జీతం తీసుకుంటున్నా, నువ్వు ఆ కోసమే కాదు ప్రజల కోసమే కాదు నువ్వు పనిచేసేది.